Welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని అందరూ లైక్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్ చేసుకున్న సత్యనారాయణ స్వామి వ్రతము అది చూశారు కదా. పౌర్ణమి రోజు ఈవినింగ్ నేను చేసుకున్న పూజ, తులసమ్మ దగ్గర నేను చేసుకున్న పూజ ఈ వీడియోలో పెడుతున్నాను, చూడండి. ముందుగా కార్తీక పౌర్ణమి రోజు మా ఇంట్లో మేము వెలిగించుకున్న దీపాలు, మా కార్తీక పౌర్ణమి వైబ్స్ చూడండి. ఇంకా కార్తీక పౌర్ణమి రోజు సత్యనారాయణ వ్రతం అయిపోయిన తర్వాత మార్నింగ్, ఇంకా ఈవినింగ్ కూడా స్నానం అది చేసేసి వంట అది చేసి రెడీగా పెట్టేసుకొని ఇంకా మళ్ళీ ఇద్దరం కూర్చొని స్వామికి పూజ చేసుకున్నాము. లక్ష్మీ పూజ కూడా చేసుకున్నాము. ఈ కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని మేము ఇలా జరుపుకున్నాము. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ స్వామి అమ్మవార్లకి పూజ చేసేసుకొని ఇంకా మళ్ళీ మార్నింగ్ కొంతమంది రాలేదు, వాళ్ళు ఈవినింగ్ వస్తాము అని చెప్పారు. వాళ్ళందరికీ కూడా తాంబూలాలు ఇచ్చేద్దాము అని అన్నీ రెడీ చేసుకున్నాను. నోచిన నోముకు వరము, చేసిన పూజకు ఫలము ఇస్తాడమ్మా దైవము, ఆ ఇచ్చినదే మన భాగ్యము, ఆ ఇచ్చినదే మన భాగ్యము, చేసిన పూజకు ఫలము, నోచిన నోముకు వరము ఇస్తాడమ్మా దైవము, ఆ ఇచ్చినదే మన భాగ్యము. ఆ అమ్మాయి అయితే మా కమ్యూనిటీలోనే ఉంటుంది. మేము ఉన్నప్పటి నుంచి, మేము వచ్చినప్పటి నుంచి ఫస్ట్ నుంచి ఉంది అమ్మాయి కూడా. తన హస్బెండ్ జాబ్ పరంగా వేరే స్టేట్లో ఉంటారు. ఇంకా ఏదైనా మా వారిని నన్నునే కొంచెం పెద్ద దిక్కులాగా అడుగుతూ ఉంటుంది. చాలా ప్రేమగా ఉంటుంది. 3 ఇయర్స్ బంధం మాది. అప్పటి నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా, పాత వాళ్ళందరూ కూడా చాలా అభిమానంగా ఉంటారు. ఇంకా అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఈవినింగ్ తాంబూలం తీసుకోవడానికి వస్తారు. వీళ్ళందరూ కూడా మేమంటే చాలా ప్రేమానురాగాలతో ఉంటారు. నాకు ఇంట్లో ఎలాంటి హెల్ప్ కావాలన్నా వెంటనే వచ్చేస్తారు. అన్నీ వాళ్ళే చక్కబెట్టేస్తారు. ఒక్కొక్కసారి రక్త సంబంధం కంటే స్నేహబంధమే చాలా గొప్పదిలాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళందరూ 2 చైర్స్ వేసి కూర్చోపెట్టి మేము మీకు తాంబూలం ఇస్తాము అని చెప్పి మాకు బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి మా ఆశీర్వాదం తీసుకున్నారు. కంటేనే అమ్మ నీ అంటే ఎలా, కరుణించే ప్రతి దేవత అమ్మే కదా, కన్నా అమ్మే కదా. మనసును చూసే కన్నులు ఉంటే పగలే వెన్నెల రాదా, మమతలు పూసే బంధాలుంటే ఇల్లే కోవెల కాదా, మననువారే నలుగురు ఉంటే దినము పండుగ కాదా. నేనైతే ఎవరి నుంచి ఏది ఆశించనండి. భగవంతుడు నాకు ఇచ్చిందే చాలు అనుకుంటాను. దాంతోనే తృప్తి పడతాను. దానిలోనే అన్నీ సర్దుకుంటాను. మా వారైతే నాకు ఏది తక్కువ చేయరు. నేను ఏది అడిగితే అది నో అనకుండా తీసిస్తారు. ప్రేమగా చూసుకుంటారు. ఇంతకంటే ఒక ఆడదానికి కావాల్సింది జన్మలో ఏముంటుందండి? నా భర్త, నా పిల్లలు నన్ను ఒక రాణిని చూసుకున్నట్టు చూసుకుంటారండి. నాకేం కావాలో అన్నీ వాళ్ళే చూసుకుంటారు. ఇంతకంటే ఈ జన్మకి ఏం కావాలి అని అనుకుంటాను. ఇంకా వీళ్ళందరూ దగ్గరుండి ఇక్కడ 365, 365, శివునికి 365, దామోదరునికి 365 ఒత్తులు, నేను మా వారు మొత్తము 4 365 సెట్లు ఆవు నెయ్యిలో నానబెట్టి ఉంచాను. అవి ఇక్కడ వెలిగించేసాము. ఉసిరి దీపాలు కూడా వెలిగించేసాము. చెరొక కొబ్బరికాయ కొట్టేసి కార్తీక దామోదరునికి, శివయ్యకి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకున్నాము. మంగళహారతిని సమర్పించుకున్నాము. సాయంకాల సమయములో సంధ్యాదీప రాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. కాళ్లకు గజ్జెలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. ఇలా కార్తీక దీపాలని తులసమ్మ దగ్గర వెలిగించేసాము. ఇంకా నేను పిలిచిన వాళ్ళందరూ అమ్మవారి ప్రతిరూపాల్లాగా వచ్చి తాంబూలం తీసుకున్నారు. ఒక 30 ఇయర్స్గా మా పిల్లలు ముగ్గురు, నేను, మా వారు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉండి కార్తీక పౌర్ణమి రోజు ఈవినింగు ఈ 365 ఒత్తులు వెలిగించి అప్పుడు చంద్రుణ్ణి చుక్కల్ని చూసి భోజనం చేసేవాళ్ళము. ఎప్పుడైనా కార్తీక పౌర్ణమికి మనసులో ఏదన్నా అనుకుని కోరుకున్నప్పుడు ఆ దీపం వెలిగించిన మహత్యమో ఏమో కానివ్వండి, నాకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్కంతా నేను అనుకున్న కోరిక అయితే తప్పకుండా నెరవేర్చేసేవాళ్ళు భగవంతుడు. ఇంకా చాలామంది వచ్చారు. సమయానికి నా దగ్గర ఉన్న పిక్స్ పెట్టాను. ఇంక ఇలాగ మేము వచ్చి బయట మూన్ని చూసేసి, చుక్కలు చూసేసి ఇంకా వెళ్ళి భోజనానికి కూర్చున్నాము. అప్పటికే మా వారు మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉండి చాలా డల్గా కనిపించారు. ఇంకా నేను డల్గా ఉన్నా పర్వాలేదు, కానీ మా ముగ్గురు పిల్లలు మా వారు డల్గా ఉంటే నాకు ప్రాణం అసలు ఒప్పుకోదు. ఇంకా ఇలాగ వెండి పళ్ళెంలో అరిటాకు వేసేసుకొని ఇద్దరం కూర్చొని భోజనం చేసేసాము.
కార్తీక పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతము చేసుకోవాలన్న కోరిక నాకు నెరవేరింది. నేను లాస్ట్ ఇయరు కార్తీక పౌర్ణమికి అమెరికాలో శివాలయంలో దీపాలు వెలిగించుకున్నాము మేమిద్దరము మా పిల్లలతో పాటు. ఈ ఇయర్ ఏమో ఇక్కడ చేసుకున్నాము. అంతకుముందు 2 ఇయర్స్ బ్యాక్ కార్తీక పౌర్ణమికి నేను శ్రీశైలంలో శివాలయంలో దీపాలు వెలిగించుకోవాలి అని కోరికగా ఉండింది. అప్పుడు శ్రీశైలంలో కోటి దీపాలు వెలిగించాము. మళ్ళీ 365 ఒత్తులు కూడా శివాలయంలో వెలిగించాము. ఆ కోరిక కూడా నాకు నెరవేరింది. ఇంకా నేను కార్తీక పౌర్ణమికి మా పిల్లలు ఏ ఏ కంట్రీల్లో ఉన్నారో ఆ కంట్రీల్లో ఉన్నప్పుడు ఆ కంట్రీల్లో కూడా శివాలయంలో కార్తీక దీపాలు మేమిద్దరం వెలిగించాము. 2 ఇయర్స్ బ్యాక్ ప్రతి కార్తీక సోమవారానికి ఒక్కొక్క శివక్షేత్రానికి వెళ్ళి అక్కడ దీపాలు వెలిగించుకున్నాము. మనకు మనసుంటే మార్గాన్ని భగవంతుడే ప్రసాదిస్తాడు. ఓకే అండి, మా వెలుగుల కార్తీక పౌర్ణమి చూశారు కదా. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.